Hi friends, welcome back to my channel. నేను వచ్చేసి షిరిడీకి వెళ్ళిన దగ్గర నుంచి ఒక సిరీస్ లాగా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ వస్తున్నాను కదా. ఇక్కడ వచ్చేసి ఈరోజు మొదటగా షిరిడీకి దిగ్గానే ముందు మేము శని సింగనాపూర్ వెళ్ళాము. అయితే ఈ వీడియోస్లో నేను ఎక్కడికి వెళ్ళాను, ఆ ప్లేస్లు ఏంటి అనేది చెప్పడమే కాకుండా ఎవరైనా తెలియని వాళ్ళ కోసం కానీ, మాలాగా ఎప్పుడో ఒకసారి వెళ్ళే వాళ్ళ కోసం కానీ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలియాలి. ఆ టెంపుల్ దగ్గర ఎలా ఉంటుంది, మనం ఎటువంటి స్కామ్స్కి కూడా మనం బలైపోకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, దేవుడి దగ్గరికి ఏమేమి తీసుకువెళ్ళాలి, లేకపోతే అసలు ఆ టెంపుల్లో టికెట్ కానీ ఎలా ఉంటుంది, ఇవన్నీ పూర్తిగా తెలియచేయాలని చెప్పి ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోలు అయితే నేను షేర్ చేస్తున్నాను. కాబట్టి అస్సలు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. ఎందుకనంటే కొన్ని కొన్ని టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనకు తెలియకుండానే అనవసరపు ఖర్చులు అనేవి అవుతూ ఉంటాయి. అలాగే మనం కొన్ని కొన్ని తెలియని ఏరియాకి వెళ్ళినప్పుడు వాళ్ళ వల్ల మనం మోసపోతూ కూడా ఉంటూ ఉంటాం, అక్కడ చుట్టుపక్కల ఉండే ఏదైనా షాప్స్ వల్ల కానీ అలా. కాబట్టి అవి ఏమీ లేకుండా ఉండటం కోసం నేను ఇన్ఫర్మేషన్తో కూడిన వీడియోలు మాత్రమే షేర్ చేస్తూ వస్తున్నాను. అంటే అక్కడ ప్లేసులు చూపిస్తూ మీకు ఎలా ఉంటాయో ఆ టెంపుల్కి తాలూకు కానీ లేదా ఆ ప్లేస్కి తాలూకు ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోస్లో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక్కడ వచ్చేసి డే 1 మేము షిరిడికి దిగ్గానే ముందు బాబా దర్శనం కాకుండా శని సింగనాపూర్ వెళ్ళాం. ఎందుకంటే అది షిరిడి నుంచి దగ్గరగా ఆల్మోస్ట్ 2 అవర్స్ జర్నీ అయితే ఉంటుంది కాబట్టి, లాంగ్ కాబట్టి ముందు శని సింగనాపూర్ డే టైం వెళ్ళొచ్చేస్తే బాబా దర్శనం ప్రశాంతంగా చేసుకోవచ్చు అన్నట్టుగా ముందు మేము శని సింగనాపూర్ వెళ్ళామన్నమాట. అయితే మాకు ట్రైన్లో ఆ రోజు దిగేసరికి లేట్ అయింది కాబట్టి రూమ్స్ అవన్నీ ఎలా ఉన్నాయి, రూమ్ రెంట్ ఎలా బుక్ చేసుకోవాలి, అలాగే జర్నీలో మనం కావాల్సిన ఏర్పాట్లు చేసుకునేది ఏంటి, అవి ఎలా అవతల వాళ్ళకైనా యూజ్ అవుతాయి, ఇవన్నీ కూడా నేను వీడియోస్ పెట్టున్నాను, ఒకసారి చెక్ చేయండి. అయితే అక్కడ రూమ్లో దిగిన తర్వాత ఫ్రెష్ అయిపోయిన తర్వాత మేము ముందు అప్పటికి 12 అయిపోయిందనమాట. సో ఏం తినలేదు కాబట్టి ముందుగా వచ్చేసి మేమందరం ఒక హోటల్కి అయితే వచ్చాము. అన్నయ్య అయితే అస్సలు తినలేదనమాట. ఎందుకనంటే ఆయన శని సింగనాపూర్లో శనీశ్వరుడికి అభిషేకం చేసుకోవడానికి ఫాస్టింగ్ లాగా ఉన్నాడు. సో తనైతే ఏమీ తినలేదు. మేమైతే ఇలా టిఫిన్ తీసుకున్నాం. అయితే ఇక్కడ అన్ని చోట్ల కూడా అన్ని బోర్డ్స్లో కూడా ఆంధ్ర టిఫిన్స్ అని, ఆంధ్ర మిల్స్ అని, విజయవాడ వారి టిఫిన్స్ అని అలాగా పెట్టే ఉన్నాయన్నమాట. రాజమండ్రి వారి టిఫిన్స్ అని అలా అన్ని భోజనాలని కానీ అలా అన్నీ పెట్టే ఉన్నాయి. బట్ అక్కడ లోపల వాళ్ళ కొంతమంది హిందీనే మాట్లాడుతున్నారు, మన తెలుగు అయితే ఎక్కడో ఒకళ్ళిద్దరే మాట్లాడుతున్నారు. కానీ టిఫిన్స్ ఆల్మోస్ట్ మనం తినేలాగా చక్కగా నీట్గానే ఉన్నాయి. కొన్ని చోట్ల అటు ఇటుగా ఉన్నాయన్నమాట. మేమైతే ఇక్కడ టిఫిన్ తినేసేసి ఆ తర్వాత వచ్చేసి శని సింగనాపూర్ 2 అవర్స్ జర్నీ ఉంటుంది. ఆ 2 అవర్స్ జర్నీ కంప్లీట్ చేసుకుని మొదటగా శని సింగనాపూర్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి కూడా ఇక్కడి నుంచి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఆ షాప్స్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో అది చేయాలి, ఇది చేయాలి, ఇవి కొనాలి, దేవుడికి అది పెట్టాలి, ఇలా ఏవేవో మనకి చెప్తూ ఉంటారు. అసలు అవి ఏమీ కూడా కొనకండి. అంటే అక్కడ షాప్ వాళ్ళు బిజినెస్ చేసుకోవాలి, వాళ్ళు బాగుపడాలి, కానీ మరీ మనుషుల దగ్గర ఎక్కువ దోచేయడం అనేది కొంతమంది దగ్గర ఉంటూ ఉంటుంది. కాబట్టి అవేమీ కూడా నమ్మకుండా మీరు ఏదైతే భగవంతుడికి తీసుకెళ్ళాలనుకున్నారో అది సింపుల్గా తీసుకెళ్ళండి. ఈ చుట్టుపక్కలంతా కూడా ఇనప ముక్కలని అవ్వచ్చు, లేదా బ్లాక్ క్లాత్ అవ్వచ్చు, ఆయిల్, నువ్వుల నూనె, అలాగే నువ్వులని ఇలా రకరకాలుగా అమ్ముతున్నారు. అలాగే మామూలుగా మనం చేసుకునే షాపింగ్ కూడా, అంటే చేతికి ఉంగరాలు అవి పెట్టుకోవడానికి కానీ, కడియాలు లాంటివి కానీ మగవాళ్ళు వేసుకోవడానికి ఇటువంటివి చాలా కూడా అమ్ముతున్నారు. మెయిన్గా వచ్చేసి శనీశ్వర ఆలయం, శని సింగనాపూర్ అని అంటే శనీశ్వరుడికి సంబంధించి ఆలయం కాబట్టి ఇక్కడ ఎక్కువగా నల్లదారాలు, బ్లాక్ క్లాత్లు, ఆయిల్స్, ఇలా కడియాలు ఇవి ఎక్కువ గురానికి వాసే కళ్ళెంలాగా ఇలాంటివి ఏవేవో చాలా చాలా రకాలైతే అమ్ముతున్నారు. ఇలా బాస్కెట్ వచ్చేసి జిల్లేడు ఆకులు, బ్లాక్ క్లాత్, ఒక దిష్టి బొమ్మలాగా ఉన్నది ఏదో బ్లాక్ క్లాత్ చుట్టుంది, అవి థ్రెడ్స్, లోపల పసుపు, కుంకుమ, కొబ్బరికాయ ఇవన్నీ వచ్చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రైస్ చెప్తారనమాట. 50 రూపీస్ దగ్గర నుంచి 250, 200 వరకు కూడా చెప్తూ ఉంటారు. బట్ కాకపోతే ఇవేవి కూడా దేవుడి దగ్గరికి వెళ్తున్నాయని నాకు అనిపించలేదు. ఇదేదో పెద్ద స్కామ్ లాగా, అంటే అసలు దేవుడికి ఏవి వాడకుండా మళ్ళీ అక్కడే పెట్టేస్తాం. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి ఇవన్నీ యాక్చువల్గా అయితే అసలు అవసరమే లేదు. ప్రశాంతంగా ఆ శనీశ్వరుడికి వెళ్ళి ఎటువంటి శని బాధలు కూడా లేకుండా మనం హ్యాపీగా ఉండాలని స్వామివారిని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం the best అనమాట. ఇక్కడైతే మేము ఆయిల్ ఒకటి కొనుక్కున్నాం. ఎందుకంటే తైలాభిషేకం అనేది నార్మల్గా శనీశ్వర స్వామి వారికి చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ తైలాభిషేకం మాత్రం ఆయిల్ బాటిల్స్ ఒక్కటి మాత్రమే కొనుక్కున్నాం. ఇంకా మిగతా మేమైతే ఏ కిట్ కూడా తీసుకోలేదు. ఒక కిట్ ఒక్కొక్క ప్రైస్ అనమాట. అంటే 50 రూపీస్ నుంచి 200, 250 వరకు కూడా చెప్తున్నారు, 300 చెప్తున్నారు, కొంచెం తగ్గిస్తూ ఉంటారు. కానీ దాంట్లో ఏవి కూడా భగవంతునికి చెందట్లేదు అని అనిపించింది నాకు. వీడియో చూసి మీరు కూడా కామెంట్ చేయండి కింద. ఇక లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడ చెరుకు రసం మాత్రం చాలా బాగుంది షిరిడీలో. ఎక్కడ చూసినా ఎక్కడ తాగినా కూడా చాలా స్వీట్గా చాలా బాగుంటుంది. సో అందుకని చెప్పి చెరుకు రసం అయితే తాగాం. ఇక్కడ ఐస్ చూడండి ఎలా క్రష్ చేస్తున్నారో. ఈ ఐస్ని క్రష్ చేసి ఒక ఐస్ క్రీమ్ లాగా, ఐస్ క్రీమ్ కోలా లాగా తయారు చేస్తున్నారనమాట. చిన్న చిన్న ముక్కలుగా పీసెస్గా కాకుండా ఇలా బాగా నుజ్జు నుజ్జులాగా ఐస్ క్రీమ్ని క్రషర్ దీంతో చేస్తున్నారు. చేసి తర్వాత ఐస్ క్రీమ్ని లాగా తయారు చేస్తున్నారు. బట్ మేము బయట ఐస్ కాబట్టి ఈవెన్ చెరుకు రసంలో కూడా మేము వేయించుకోలేదు. కానీ డైరెక్ట్గా ఐస్ క్రీమ్ లాగా అది ఒక కోలా లాగా తయారు చేస్తున్నారు కాబట్టి ఇదిగోండి ఇక్కడ చూడండి, different flavours, mango, grape, strawberry ఇలాగా ఏవేవో ఫ్లేవర్స్ వేసేసి ఆ ఫ్లేవర్స్ డైరెక్ట్గా ఐస్తో ఇస్తున్నారు. బట్ ఇది అంత హెల్త్కి మాకు మంచిది కాదని చెప్పి పిల్లలు అడిగినా కూడా మేము తీసుకోలేదు. ఇది ఎవరో పక్కన తీసుకుంటే జస్ట్ మీరు చూస్తారని చెప్పి నేను వీడియో అయితే తీశాను. దీంట్లో చాలా చాలా ఫ్లవర్స్ ఈ ఐస్ మీద వేసేసి ఇలా ఇస్తున్నారనమాట అవతల వాళ్ళకి. అలాగే ఇక్కడ శంకుల్లో కూడా చాలా రకాలు ఉన్నాయి. చాలా మోడల్స్, చాలా రకాలైతే శంకులు ఉన్నాయి. ఇక అవన్నీ చూసుకొని లోపలికి వచ్చేస్తే శనీశ్వర స్వామి వారి టెంపుల్ అనమాట. స్టార్టింగ్లోనే ఆయన మంత్రం అయితే ఇక్కడ రాసి ఉంటుంది. బట్ ఎండలైతే కనుక మహారాష్ట్రలో మన ఏపీ ఫార్ బెటరు, చాలా బెటర్ అనమాట ఏపీ ఎండలు. మహారాష్ట్రలో అసలు అదిరిపోతున్నాయి ఎండలు. నిజంగా అక్కడ చెప్పులు స్టాండ్లో పెట్టి లోపలికి వెళ్ళడానికి కూడా అంత ఇబ్బంది అనిపించింది. చాలా చాలా ఎండలు ఎక్కువగా ఉన్నాయి మహారాష్ట్రలో. ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత టెంపుల్ వచ్చేసి ఇలా ఉంటుంది. దీని రైట్ సైడ్ వచ్చేసి మనకి టోకెన్స్ అనేవి, టికెట్స్ అనేవి ఇస్తారు. అవి అందరికీ అవసరం లేదు టికెట్స్. ఇది జాగ్రత్తగా గమనించుకోవాలి. ఈచ్ పర్సన్కి 500 రూపీస్ టికెట్ అనమాట. ఆ టికెట్ దేనికనేది చూపిస్తాను. మిగతా ఫ్యామిలీ అందరూ ఒక 4 మెంబర్స్, 10 మెంబర్స్ ఉంటే మీకు ఈచ్ పర్సన్కి 500 చొప్పున 5000, 10,000 కూడా అయిపోతుంది.
కేవలం ఎవరైతే శనీశ్వర స్వామి వారికి డైరెక్ట్గా తైలాభిషేకం చేయాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే 500 టికెట్ తీసుకోండి. మొత్తం ఫ్యామిలీకి అక్కర్లేదు. వీళ్ళ గోతాలు నామాలు చెప్పుకొని వీళ్ళే పోసేసడం బెటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ముందుగా శనీశ్వర దగ్గరికి వెళ్ళేసి కాళ్ళు కడుక్కొని వెళ్ళాలంటారు కదా, అందుకని ఇక్కడ ఏంటంటే ట్యాప్స్ తిప్పే పని ఉండదు. ఇలా డైరెక్ట్గా వాటర్ అనేవి వస్తూనే ఉంటాయి అనమాట. సన్న దారలాగా వస్తున్నాయి చూస్తారా చిన్నగా, అవి కంటిన్యూస్గా వాటర్ వస్తూనే ఉంటాయి. మనం కాళ్ళు అయితే కడుక్కొని వెళ్ళాలి. ఎప్పుడు కూడా శనీశ్వర ఆలయానికి వెళ్తున్నప్పుడు కాళ్ళు కడుక్కున్నప్పుడు మడమలతో సహా సరిగ్గా తడిచాయా లేదా, కాళ్ళు పూర్తిగా తడిచాయా లేదా అని చెక్ చేసుకొని వెళ్ళాలట. కాబట్టి కాళ్ళు పూర్తిగా కడుక్కొని ఇలా లోపల నుంచి వే ఉంటుంది. ఈ లోపలంతా కూడా చాలా పెద్ద విశాలంగా ఉంటుంది, చాలా చల్లగా కూడా ఉంది. కొంచెం అక్కడక్కడ కాళ్ళు ఎండ డైరెక్ట్గా పట్టడం వల్ల కాళ్ళు కాలాయన్నమాట. మిగతా ఇదంతా కూడా బాగా చల్లగా ఎక్కువ ప్లేస్తో విశాలంగా ఉంటుంది, ఫ్రీగా వెళ్ళొచ్చు. ఇక్కడేమి మరీ పెద్ద పెద్ద క్రౌడ్స్ అని కానీ లేకపోతే క్యూ ఉండాలని కానీ ఏం లేదు, ఫ్రీగా దర్శనం అది అవుతుంది అనమాట. జనాలు అయితే ఫుల్ ఉన్నారు. ఎందుకంటే షిరిడీకి వచ్చిన వాళ్ళు మిగతా ప్లేసెస్ చూసినా చూడకపోయినా బాబా దర్శనంతో పాటు కంపల్సరీగా శని సింగనాపూర్కి వెళ్తారు. ఎందుకంటే సహజంగా మన జాతకాల్లో మన నక్షత్రాలకి ఏదైనా గ్రహ దోషాలు ఉన్నా, ఏలినాటి శని, అష్టమ శని ఇటువంటివి ఏదైనా ఉంటూ ఉంటే అవి పరిహారం అవుతూ ఉంటాయి. స్వామి దర్శనం చేసుకుంటాను ఒక నమ్మకం ఉంటుంది. కాబట్టి అంత దూరం వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా శని సింగనాపూర్ అయితే వెళ్తారు. లోపలంతా టెంపుల్ ఇలా ఉంటుంది. ఇక్కడేమి ఫోన్ రిస్ట్రిక్షన్స్ ఏది తీసుకెళ్ళకూడదని అయితే ఏం లేవు. మనం తీసుకెళ్ళచ్చు, వీడియోస్ తీసుకోవచ్చు, ఫొటోస్ తీసుకోవచ్చు, స్వామివారిని అయినా డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఎటువంటి ఫోన్ రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. సో మేమైతే లోపలికైతే వెళ్తున్నాం అనమాట. ఇదంతా కూడా ప్లేస్ మాత్రం చల్లగా ఉంటుంది. ఇదిగోండి లోపల ఇంకా శనీశ్వరుడికి దగ్గరికి వెళ్ళబోయే ముందు ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. చాలా బాగుందండి టెంపుల్ అయితే, చాలా బాగుంది. షిర్డీకి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా కూడా శని సింగనాపూర్కి వెళ్ళింది. అది కేవలం ఏదో దోషాలు ఉన్నవాళ్లే అని కాదు, అంటే శని దోషము ఇవి ఉన్నవాళ్ళని కాదు, ఎప్పటికైనా సరే మన జాతకాల్లో స్వామివారి అనుగ్రహం మాత్రమే ఉండాలి. అంటే శనీశ్వరుని అనుగ్రహం మాత్రమే ఉండాలి, ఆగ్రహం ఉండకూడదు మన మీద. ఆయన బ్లెస్సింగ్స్ మనకు ఉండాలన్నమాట. అది దండం పెట్టుకోవడం కోసం ఎవరైనా వెళ్ళొచ్చు. ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే స్కామ్ అని ఎందుకన్నానంటే, బయట ఎక్కడైతే బుట్టలతో పూజా సామాన్ అంతా అమ్ముతున్నారో అవన్నీ కూడా ఏవి దేవుడి దగ్గరికి అసలు పెట్టడానికే లేదండి అసలు. జస్ట్ మళ్ళీ అక్కడ పెట్టేయాలి. ఎంట్రన్స్లో మీకు ఆకులు బ్లాక్ క్లాత్ చూపించాను కదా ఒక బాస్కెట్లో, అవి తీసుకొచ్చిన వాళ్ళైతే కనుక ఇక్కడ ఒక స్తంభంలాగా ఉందన్నమాట. అంటే అది పూర్తిగా కూడా కనబడలేదు ఏంటనేది, ఎందుకంటే మొత్తం ఆకులతో క్లాత్తో కప్పేసింది. ఇక్కడ తెచ్చిన వాళ్ళు ఆ జిల్లేడు ఆకులు అలాగే ఆ బ్లాక్ క్లాత్ ఏదైతే ఉందో శనీశ్వర స్వామివారికి వేసేది, ఇవి రెండు ఇక్కడ వేసేస్తున్నారు. మిగతావన్నీ సామాన్ ఏంటంటే చూపిస్తాను అవి కూడా. ఈ రెండు మాత్రమే బ్లాక్ క్లాత్, మేమైతే చెప్పాం కదా బ్లాక్ క్లాత్ ఆయిల్ మాత్రమే తీసుకున్నామని. సో మా హస్బెండ్ అలాగే అన్నయ్య వచ్చేసి బ్లాక్ క్లాత్ని అక్కడ వేసేసారు. ఇక ఈ బుట్టలో తీసుకొచ్చిన సామాన్ చూడండి, ఇవన్నీ కూడా ఇదిగో ఇతను వేస్తున్నారు చూడండి ఒక అతను.
ఆ బుట్టలో తీసుకొచ్చిన సామాన్ అంతా కూడా మళ్ళీ ఇక్కడే వేసేస్తున్నారు. వేటికి వాటికి మనమే వేరు వేరు చేసి వేసేస్తున్నాము. ఇవేవి కూడా దీంట్లో ఏదో యంత్రంలాగా ఉంది, ఇలా ఏదో దిష్టి బొమ్మల్లాగా చిన్న చిన్నవి బ్లాక్ క్లాత్తో చుట్టిన బొమ్మల్లాగా ఉన్నాయి, తాళ్ళు ఉన్నాయి, కొబ్బరికాయ ఉంది, పూలు, ఒత్తులు, అగరబత్తులు అక్కడ కొనటం, బయట డబ్బులు పెట్టి మనం కొనుక్కురావటం, ఇక్కడ మళ్ళీ వేరు వేరు చేసేసి ఇక్కడ ట్రేస్ లాగా పెట్టారు. ఈ వేరు వేరుగా ఇక్కడే వేసేయడం. ఇంకా ఆ పూజకున్న సామాన్ ఏవి కూడా మన భగవంతుడికి ఎక్కడ వాడాము, ఏది వాడలేదు. మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి మనకే సేల్ చేసేస్తారేమో అనిపించింది నాకు. చూడండి, ఒత్తులేంటి, అగరబత్తీలేంటి, అలాగే కొబ్బరికాయ, అవన్నీ కూడా మనమే వేరు చేసి ఆ బాస్కెట్లోంచి వేసేస్తున్నాం. ఇక వాళ్ళు ఏరుకునే పని కూడా లేదు. మళ్ళీ ఇవన్నీ తీసుకెళ్ళి యాస్టీజ్గా అమ్మేస్తారేమో అనిపించింది నాకైతే. ఒక ఆయిల్ మాత్రమే యూజ్ అవుతుంది, ఆయిల్ కూడా పర్ఫెక్ట్గా యూజ్ అవ్వట్లేదు స్వామివారికి. ఇక్కడున్నది అదొక్కడే నాకు కొంచెం ఇది అనిపించింది. దీని గురించి ఏదైనా అంటే వీటిని ఏం చేస్తారు ఏంటనేది మీకు ఏదైనా ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్లో పెట్టండి. ఎందుకంటే నాకైతే అంత డబ్బులు పెట్టి మనం కొనుక్కొచ్చిన సామాన్ అంతా కూడా మళ్ళీ వాటిని సాగ్రిగేట్ చేసేసి మళ్ళీ ట్రేస్లోనే వేసేస్తున్నాం తప్పితే ఎక్కడ పూజకు ఒక పువ్వు కూడా మనం వాడటానికి లేదు. అలాంటప్పుడు కొన్నవి ఏవి కూడా ఉపయోగపడట్లేదు స్వామివారికి. అంటే మన చేతులతో మనం పూజ చేసుకోవడానికి అవ్వచ్చు, లేదా మన తాలూకు ఎవరైనా పంతులు గారు అక్కడ పూజ చేయటం కానీ ఏమీ లేవు కాబట్టి ఆ సామాన్ అంతా మళ్ళీ ఆ బాస్కెట్స్లో వేసేస్తాం, వాళ్ళు తిరిగి మళ్ళీ అమ్మేస్తారేమో అనిపించింది నాకు. ఇదనమాట మెయిన్ స్వామివారి శని సింగ్నాపూర్లో ఒక శిలారూపంలాగా స్వామివారు ఇలా ఉంటారు. ఇక్కడ డైరెక్ట్గా మనం మెయిన్గా పూజ చేసుకోవాల్సింది కానీ స్వామివారికి నమస్కారం చేసుకోవాల్సింది ఇదనమాట. ఈ రూపంలో స్వామివారు ఇక్కడ ఉంటారు. ఈ శనీశ్వర స్వామివారికి మనం తైలాభిషేకం చేసుకుంటాం. అయితే ఇందాక నేను ఈ ఎంట్రన్స్లో ఈ కాంపౌండ్ ఎదురుగా ఇలా ఉంటుంది. మనం ఎవరైనా మామూలుగా దగ్గరికి వెళ్ళలేని వాళ్ళం బయట నుంచి ఇలా ఈ చుట్టుపక్కల నుంచి బయటకు నమస్కారం చేసుకోవాలి. ఇందాక నేను 500 రూపీస్ టికెట్ అన్నాను కదా, ఆ టికెట్ ఏంటంటే ఇక్కడి నుంచి పంపిస్తారు. అది కేవలం ఒక పర్సన్కి ఒక 500 రూపీస్. కపుల్స్ వెళ్ళారనుకోండి 500 500 1000 పెట్టి తీసుకోవాలి. ఇంట్లో ఒక నలుగురు మెంబర్స్ వెళ్తున్నారనుకోండి, నలుగురికి 4 500 పెట్టి తీసుకోవాలి, అంటే 2000 పెట్టి టికెట్స్ తీసుకోవాలి. అలా కాకుండా మీరు ఎవరైనా మనశ్శాంతిగా నమస్కారం చేసుకున్నా చాలు అనుకుంటే దూరం నుంచి ఇలా అంటే మనకి దగ్గరగా కనబడుతూనే ఉంటుంది, క్యూలో కాకుండా ఇలా జస్ట్ దండం పెట్టుకున్నంత ఉత్తమం ఇంకోటి లేదండి. ఎందుకంటే ఒకవేళ మీకు ఏదైనా ఏలినాటి శని, అష్టమ శనులు ఇట్లా ఏదైనా శనికి తైలాభిషేకం చేసుకుంటే మంచిది అనుకున్న వాళ్ళు ఒక్క 500తో ఆ ఇంటికి పెద్ద ఎవరు, మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు ఎవరైతే వెళ్ళారో ఆ ఇంటికి పెద్ద ఎవరు ఉన్నారో వాళ్ళొక్కళ్ళు వెళ్ళి 500 రూపీస్ టికెట్ తీసుకొని ఆయిల్ తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లు, మీ గోత్రాలు చెప్పుకొని స్వామివారికి ఎటువంటి మనకి ఇది జరగకూడదు అని చెప్పి ఆ దోషం ఏది ఉండకూడదు నమస్కారం చేసుకొని ఆయన అనుగ్రహం మాత్రమే ఆయన మీద ఉండాలి అని చెప్పి నమస్కారం చేసుకొని అందరి పేర్లు చెప్పి మీరు ఒక్కళ్ళే ఆయిల్ పోయండి. ఇక్కడైతే అన్నయ్య పోస్తున్నాడు. 500 పెట్టి అన్నయ్య ఒక్కడే టికెట్ తీసుకున్నాడు. మేము ఎవ్వరం మేము వెళ్ళలేదు. ఎందుకంటే నేను, హస్బెండ్, అమ్మ, పిల్లలు ఇంతమందికి 500 పెట్టి టికెట్ తీసుకునే బదులు ఇక్కడ మేము డైరెక్ట్గా అన్నయ్య చేతే పోయించేసామన్నమాట. అయితే ఇలా టికెట్ తీసుకెళ్లకుండా నూనె కొనుక్కున్న వాళ్ళు ఎలా పోయాలని కూడా చూపిస్తాను ఇక్కడ. ఇది మీరు కూడా నమస్కారం చేసుకోండి. స్వామివారి రూపం శని సింగనాపూర్లో ఇలా ఉంటుందన్నమాట. మనకి ఎటువంటి దోషాలున్నా కూడా అవన్నీ అతి తొందరగా తొలగిపోయి ఆ శని ప్రభావం అనేది మన జాతకాల్లో లేకుండా మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయి, సంకల్పాలు నెరవేరుతాయి ఒక నమ్మకం. అందుకని షిరిడి వచ్చిన వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా శని సింగనాపూర్కి వెళ్ళి స్వామివారి దర్శనం ఈ విధంగా చేసుకుంటారు. అయితే ఈ పూజా వస్తువులు కొనటం, మళ్ళీ ఆ ట్రేస్లో వేసేయటం, ఈ ఆయిల్కి 500 టికెట్ పెట్టడం అనేది కొత్తగా వచ్చే వాళ్ళకి తెలియదు. అందుకని నా వీడియో ఎవరైనా చూస్తే కనుక ఈ శని సింగనాపూర్ నుంచి సెట్ చేసినప్పుడు కూడా ఇన్ఫర్మేషన్ తెలియాలని చెప్పి చెప్తున్నాను. మీ ఇంటికి ఎవరైనా అలా డైరెక్ట్గా ఇలా స్వామివారి తైలాభిషేకం పోసుకోవాలనుకుంటేనే 500 టికెట్ తీసుకోండి. మిగతా వాళ్ళందరూ ఇక్కడ చూడండి, మేము ఇక్కడ పోస్తున్నాం. అయితే ఇది డైరెక్ట్గా స్వామివారికి కాదు, కింద పెద్ద పెద్ద బేసిన్ లాంటివి ఉన్నాయి, ఇలాగా పైన నెట్టెడ్ది ఉంది. ఆ నెట్టెడ్లో మనం తీసుకొచ్చిన ఆయిల్ పోసేయడమే. ఏదైనా మురికున్నా వడగట్టి ఆ కింద ట్రేస్లోకి వెళ్ళిపోతాయి. మళ్ళీ అదేమీ స్వామివారి మీద పోస్తారా ఏంటి అనేది అసలు తెలియదు. అంటే అవన్నీ తీసుకెళ్ళి మళ్ళీ స్వామివారి మీద వాళ్ళు పోస్తారా అభిషేకం లాగా అనేది మనకు తెలియదు. తీసుకెళ్ళి మళ్ళీ మామూలుగా ఏదైనా శుద్ధి చేసి అమ్మేస్తారా అని కూడా తెలియదు. పూర్తిగా నాకైతే ఇన్ఫర్మేషన్ తెలియదు. బట్ ఇది మనం తీసుకెళ్ళిన వాళ్ళం తీసుకెళ్తే 500 రూపాయల టికెట్ తీసుకొని డైరెక్ట్గా స్వామివారి మీద మన చేతులతో పోసుకోవటం, లేదా ఇక్కడ పోయటం. ఈ విధంగా చూడండి, నువ్వులు తీసుకొచ్చిన వాళ్ళు, ఉప్పు కూడా తీసుకొచ్చారు కొంతమంది, కల్లుప్పు, అదంతా కూడా వాటి మీద అలా వేస్తారనమాట. అంతే, అక్కడే పోసుకోవాలి. మనం ఏమి డైరెక్ట్గా ఇక 500 రూపాయల టికెట్ తీసుకొని వాళ్ళు స్వామివారి మీద పోయడానికి అవకాశం లేదు కాబట్టి ఈ ట్రేలో పోసేయాలి. మరి ఈ ట్రేలో పోసింది మళ్ళీ స్వామివారికి మన పేర్లు చెప్పి కానీ లేకపోతే ఏదైనా అభిషేకం చేస్తారా అనేది మాత్రం నాకైతే ఐడియా లేదు. నాకు ఎక్కడ అలా పోస్తారని కూడా అనిపించలేదు. 500 రూపాయల టికెట్ తీసుకున్న వాళ్ళు మాత్రమే ఏదో వాళ్ళ మనశ్శాంతి కోసం స్వామివారిని దగ్గర నుంచి చూస్తాము, మన చేతులతో మనం స్వామివారికి తైలాభిషేకం చేసుకుంటాము అనే సాటిస్ఫాక్షన్ మనకు ఉంటుంది కాబట్టి పెట్టుకోగలిగితే 500 రూపాయల టికెట్ పెట్టుకొని అక్కడ స్వామివారికి అభిషేకం చేయడమే. ఆ తర్వాత ఆ కాంపౌండ్లో వచ్చేసి విగ్రహాలు, అలాగే ఆంజనేయ స్వామి విగ్రహం ఇలా ఉంటుంది. నమస్కారం చేసుకొని శని సింగనాపూర్ అయితే ఇంతవరకే ఉంటుంది. ఇంకా టెంపుల్లో ఇంకేం ఉండదు. జస్ట్ స్వామివారు, శనీశ్వర స్వామివారు, అలాగే ఈ చిన్న విగ్రహాలు ఉంటాయి. మొత్తం టెంపుల్ వచ్చేసి ఇంతే అనమాట. ఇది ఇక్కడే వచ్చేసి ఏంటంటే చాలామంది పైన అలాగా బయట బుట్టలతో సామాన్ అమ్ముతూ ఉంటారు, కానీ అవేవి అవసరం లేదనిపించింది నాకు. జస్ట్ శనీశ్వరునికి తైలాభిషేకం మహాప్రీతి కాబట్టి ఆ నూనె తీసుకెళ్ళటం, పెట్టుకోగలిగితే 500 రూపాయల టికెట్ పెట్టుకొని స్వామివారికి మంచాలతో మనం డైరెక్ట్గా పైకెక్కి మెట్లెక్కి అభిషేకం చేయటం, లేదంటే గనక ఇలా మనస్ఫూర్తిగా వచ్చాము స్వామి దర్శనం మనశ్శాంతిగా చేసుకున్నాము అనుకొని మనస్ఫూర్తిగా స్వామిని అనుగ్రహించమని చెప్పి నమస్కారం చేసుకున్నంత ఉత్తమం ఇంకోటి లేదనమాట. కొంతమంది అయితే వాళ్ళ నుంచున్నారు, పక్కన వాళ్ళు పోసేస్తున్నారు అనమాట. మన చేతులతో 500 రూపాయల టికెట్ కొన్నా కూడా మనం పోసుకునే వెసులుబాటు ఉండట్లేదు. కొంతమందికి ఆ వీలు ఉంటుంది. ఇదిగో చూడండి, ఇలాగా మనం డైరెక్ట్గా పోసుకుంటూ ఉండొచ్చు. ఇందాక అన్నయ్య పోసారు కదా, మా అందరి పేర్లు చెప్పి అన్నయ్యనే పోసామన్నాం. మేము తీసుకెళ్ళిన చిన్న బాటిల్ ఏమో ఇంత నేను చూపించాను కదా, విడిగా ఒక ట్రైలో పోయటం, ఆ నెట్టెడ్ ట్రేలో అలా పోసామన్నమాట. ఇది శని సింగనాపూర్ ఇదనమాట. బట్ స్వామివారు అయితే ఈ రూపంలో ఉంటారు. కేవలం అంత దూరం వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శించుకోవడం మాత్రం చాలా చాలా మంచిది కాబట్టి, మంచి ఎఫెక్ట్ కూడా ఈ టెంపుల్ వల్ల ఉంటుంది కాబట్టి దర్శనం చేసుకుంటే మాత్రం చాలా మంచి జరుగుతుంది. ఎటువంటి దోషాలున్నా కూడా చాలా తొందరగా పోయి ఆ శని ప్రభావం అనేది మన నక్షత్రాల్లో జాతకాల్లో తగ్గి మనకి అన్నీ మంచిగా జరుగుతాయని ఒక స్వామివారి అనుగ్రహం అయితే లభిస్తుంది ఒక నమ్మకం. కాబట్టి తప్పనిసరిగా శని సింగ్నాపూర్ అయితే దర్శనం చేసుకోండి వెళ్ళిన వాళ్ళు. బట్ ఆ వస్తువులు కొనటమా కొనకపోవడం అనేది ఇక్కడ నేను చూపించిన దాన్ని బట్టి ఇక మీరు డిసైడ్ చేసుకోండి. ఇక బయటకు వచ్చేసిన తర్వాత నవగ్రహాలన్నీ కూడా ఇక్కడ ప్రతిష్ఠించబడి ఉంటాయి చుట్టూ కూడా. అయితే చెప్పా కదా ఫుల్ ఎండ అనమాట. జస్ట్ చిన్న ఫోటో తీసుకోవడానికి కూడా కాళ్ళు కాలిపోతున్నాయి. అందుకని చెప్పి జస్ట్ అలా ఫాస్ట్ ఫాస్ట్గా నేను ఒక రౌండ్ అనేది ఆ నవగ్రహాలన్నింటినీ చూపించాను. ఇది ఫ్రెండ్స్ పూర్తిగా శని సింగ్నాపూర్ గురించి. వీడియోస్లో షిరిడి వెళ్ళినా కూడా సీనియర్ సిటిజన్కి అయితే ఎలా దర్శనం చేసుకోవాలి, అభిషేకం ఏంటి, టికెట్లు ఏంటి, ఇవన్నీ కూడా నేను బాబా గురించి ఫుల్ డీటెయిల్స్ షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను షిరిడి చాలా ఏళ్ళ తర్వాత ఆల్మోస్ట్ 20-25 ఇయర్స్ తర్వాత వెళ్తున్నాం, చాలా మారిపోయింది. వాటి గురించి మేము ఎలా తెలుసుకున్నామో నా వీడియో ద్వారా ఎవరికైనా ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వాలి. ఇప్పుడు మేము షిరిడీకి ఆ ప్లేస్ వెళ్ళాము, ఈ ప్లేస్ వెళ్ళామని అక్కడ ఫోటోలో వీడియోలో సరదాగా షేర్ చేయడమే కాకుండా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలియాలి కంపల్సరీ, అక్కడ కొత్తగా వెళ్ళే వాళ్ళ గురించి అవ్వచ్చు, ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అన్నట్టుగా నేను పూర్తి సమాచారాన్ని అయితే నా వీడియోస్ ద్వారా మీకు షేర్ చేస్తున్నాను. ఇదండి శని సింగనాపూర్ గురించి ఇన్ఫర్మేషను. బట్ ఎప్పుడో ఒక్కసారి వెళ్తున్న వాళ్ళైతే స్వామి దర్శనం అస్సలు మిస్ అవ్వద్దు, ప్రశాంతంగా నమస్కారం చేసుకోనండి, అంత మంచి జరుగుతుంది. నా వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళైతే లైక్ చేయండి. ఆ ఎండకు వెళ్ళొచ్చేసరికి పూర్తిగా మేమైతే స్ట్రెయిన్ అయిపోయామన్నమాట. 2 అవర్స్ ఆల్మోస్ట్ షిరిడి నుంచి జర్నీ పడుతుంది. సో అంత జర్నీ, లాంగ్ జర్నీ చేయడం, మళ్ళీ బ్యాక్ వెళ్ళడం కాబట్టి ఆ ఎండకి ఉండలేక అసలు చెప్తున్నా కదా మహారాష్ట్రలో ఎండలు చాలా బాగా ఎక్కువ ఉన్నాయి. హెయిర్ని టై చేసేసి ఈవెన్ ఏసీ కార్ అయినా సరే అంత ఎండలో తిరగటం అనేది కొంచెం స్ట్రెయిన్ అయిపోయాం అనిపించింది. సో తిరిగి మళ్ళీ క్యాబ్లో వచ్చేసి మేము షిరిడీకి అయితే బయలుదేరాం. ఎందుకంటే మేము తీసుకున్న రూమ్స్ అన్నీ కూడా షిరిడీలో తీసుకున్నాం కాబట్టి. శని సింగ్నాపూర్లో ఈ దర్శనాలు ఇవన్నీ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మళ్ళీ రిటర్న్ టు షిరిడి అనమాట. తర్వాతే మేము బాబా దర్శనం చేసుకున్నాం. ఎందుకంటే ఇది డే టైము ఎలా ఉంటుందో అని చెప్పి ముందుగా, అంటే మాకు ఇది 24 అవర్స్ గుడి ఉంటుందా లేదా అనేది నాకు ఐడియా లేదు. అందుకని చెప్పి మేము ముందుగానే ఇక్కడ దర్శనం చేసేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పి ముందుగా ఇటు వచ్చాము. ఆ తర్వాత మేము ఉండే రూమ్స్కి వచ్చామన్నమాట. ఇక్కడ అంతా కూడా చాలా చల్లగా పార్క్లో కూర్చున్నట్టు ఉంటుంది. బాబాది చాలా బాగుంటాయి రూమ్స్ అవి. ఇంకా ఇక్కడ వచ్చి కాసేపు రెస్ట్ తీసుకొని 1 అవర్ అప్పుడు మేము బాబా దర్శనానికి వెళ్ళాం. అయితే ఆ బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా కొన్ని మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు ఏంటి ఇవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. Thanks for watching friends.